Audio Jungle. Audio Jungle.
Hi అండి, ఈరోజు మనం వెంకటేశ్వర స్వామిని అందరూ గోవిందా గోవిందా అని అంటూ ఉంటారు కదా. గోవిందా గోవిందా అని మనం ఎందుకు అంటాము? ఈరోజు మీకు ఒక చిన్న కథ చెప్తాను, వినండి. ఒకరోజు వెంకటేశ్వర స్వామి వారు అగస్త్యముని వారి ఆశ్రమానికి వెళ్ళారు. వెళ్ళి, నన్ను శ్రీనివాసుడు అని పిలుస్తారు, మీ ఆశ్రమంలో చాలా గోవులు ఉన్నాయంట కదా, నాకు ఒక గోవుని ఇవ్వగలరా అని అడుగుతాడు శ్రీ వెంకటేశ్వర స్వామి. ఎవరిని? అగస్త్యమునిని. అప్పుడు అగస్త్యముని ఇలా అంటాడు, ఇవ్వడానికి నాకు ఏమీ అభ్యంతరం లేదు, కానీ వేదాల ప్రకారం ధర్మపత్ని లేనిదే గోదానం చేయరాదు అని శ్రీ అగస్త్యముని వారు అంటారు. కాబట్టి మీరు మీ ధర్మపత్ని తీసుకొని రాగలరా మరోసారి అని చెప్పేసి శ్రీనివాసునికి అగస్త్యముని చెప్తారు. సరే అని చెప్పి శ్రీనివాసుడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు సతీమణి పద్మావతితో కలిసి ఆశ్రమానికి వస్తాడు. కానీ ఈసారి ఆశ్రమంలో అగస్త్యముని వారు ఉండరు. ఆయన శిష్యుడితో శ్రీనివాసుడు, మీ గురువుగారు నాకు గోవును ఇస్తాను అని అన్నారు, ధర్మపత్నితో రమ్మని చెప్పారు అని చెప్తాడు. అది విన్న శిష్యుడు గురువుగారి అనుమతి లేనిదే గోవును ఇవ్వము అని అంటారు. అది విని శ్రీనివాసుడు ఆగ ఆగ్రహంతో అక్కడి నుంచి తన కొండవైపు గబగబా నడుచుకుంటూ వెళ్తాడు. అయితే కొంత సేపటికి అక్కడికి వచ్చిన అగస్త్యముని జరిగినదంతా తెలుసుకొని గోవుని తీసుకొని శ్రీనివాసుని వెంట పడతాడు. ఆ ముని శ్రీనివాసుడితో, స్వామి గోవు ఇందా, స్వామి గోవు ఇందా అని అరుచుకుంటూ వెళ్తాడు. గోవు అంటే ఆవు అని అర్థం, ఇందా అంటే ఇదిగో అని అర్థం. అప్పటి నుంచి భక్తులు గోవిందా అని అనడం మొదలుపెట్టారు. ఇప్పుడు మనం కూడా అందామా గోవిందా గోవిందా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకోసం నేను అందిస్తాను. Thanks for watching my video.